హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ వచ్చేసి మనం పల్నాడు జిల్లా మాచర్ల మండలం కొత్తపల్లి గ్రామానికి వచ్చామండి. సో శ్రీనివాసరావు అన్న దగ్గర ఉన్నాము. సో ఏ మందులు వాడుతున్నారు, పత్తి చేను చూద్దామని వచ్చాము. సో అన్నయ్య స్ట్రైకర్ తీసుకున్నాడు. సో ఇక్కడ వర్షాలు పడి చేనంతా గోడ రాలిపోయింది, చాలా ఇబ్బందిగా ఉంది. సో మెద్దానం కావాలి, నాకు కొంచెం గోడ రావాలి, దోమ పేనుబంక బావని చెప్పారు. స్ట్రైకర్ ఇచ్చాను. ఇది వేసిన తర్వాత 10 రోజులకి మళ్ళీ కోపరేయమని చెప్పానండి. ఒకసారి మాట్లాడదాము.
నా పేరు శ్రీనివాసరావు, మాది మాచర్ల మండలం కొత్తపల్లి విలేజ్. నేను లాస్ట్ ఇయర్ జీనస్ ప్రో నక్షత్ర, హ్యారియర్, ఆర్కా వాళ్ళు వాడుతూ ఉన్నా. రిజల్ట్ బాగుందని ఇప్పుడు వర్షాలు ఎక్కువ, గోడ అంతా రాలిపోయింది. స్ట్రైకర్ రిజల్ట్ బాగుందని ఆర్డర్ పెట్టుకున్నా. 5 ఎకరాలు వేసా పత్తి. స్ట్రైకర్ వాడిన తర్వాత 10 రోజులు చూసి కాపర్ కూడా కొడతా.
కూపర్ వాడతారు, 10 కూపర్ స్ట్రైకర్ వాడిన తర్వాత.
కూపర్ వాడతా. స్ట్రైకర్ వాడిన తర్వాత.
పోయిన సంవత్సరం బుకమెంట్ వాడారా?
వాడా.
జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్, హారియరు,
అన్నీ వాడా. ఆర్కా వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ బాగున్నాయి.
పోయిన సంవత్సరం వాడాం, బాగానే ఉంటాయి. రైతులు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
వేసుకోవచ్చు,
సో ఈ సంవత్సరం స్ట్రైకర్ తీసుకున్నారు. ఎన్ని ఎకరాలకి వేస్తారు ఇప్పుడు?
స్ట్రైకర్ తీసుకున్నా. 5 ఎకరాలు.
5 ఎకరాలు స్ట్రైకర్ తీసుకున్నారు. మాచర్ల మండలం, కొత్తపల్లి విలేజ్.
కొత్తపల్లి విలేజ్.
సో మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మీరు ఇక్కడ?
10 ఎకరాలు వేస్తాం.
10 ఎకరాలు వేస్తారు. పత్తి కానీ మిరదోట కానీ 10 ఎకరాలు వేస్తారు.
అదైదు ఇది ఐదు.
ఇప్పుడు మిరదోట ఎంత వేస్తున్నారు?
5 వేస్తున్నా.
5 వేస్తున్నారు. So thank you.
Thank you.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.